మనం ఎంట్రన్స్ అవ్వేటప్పుడే మీరు ఈ గెటప్ కొంచెం క్యారీ చేశారు. ఈ గెటప్ గురించి చెప్పాలి. గెటప్ అనే రాంగ్ వర్డ్ యూజ్ చేస్తున్నానేమో, ఎందుకంటే ఫామ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ బూట్స్ కానీ ఈ ఇలా కట్టి పట్టుకోవడం కానీ ఎంత ఇంపార్టెన్స్, అసలు ఎలాగ మనం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చెప్తారా?
అవునండి, అసలు కంపల్సరీ అండి. యాక్చువల్గా మీరు కూడా ఇలా ఉన్నారు కానీ మీరు ఇప్పుడు farming వీడియో చేస్తున్నారంటే కంపల్సరీ మీరు కూడా ప్రతి ఒక్కరు ఇది కంపల్సరీ యూజ్ చేయాలండి. ఇదేంటంటే ఇప్పుడు ఒక రైతు మీద కాదండి, మీరు చేస్తున్నది కూడా ఒక రైతును చూపించడానికి మీరు వెళ్తున్నారు, కానీ మీ సేఫ్టీ కూడా మీకు ముఖ్యము. కంపల్సరీ యూజ్ యూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఎక్కడ ఏముంటాయని తెలియదు. మీరు వచ్చేది కొత్త ప్లేస్, నేనంటే రెగ్యులర్గా తిరుగుతాను ఇక్కడ, కానీ ఎక్కడ ఏముంటుంది అని ఇక్కడ మనం ఉన్నది వచ్చేసి ఒక వన్యప్రాణులు ఉండే ప్లేస్. అంటే మనం వాటి ప్లేస్లోకి మనం వచ్చినాం, మన ప్లేస్లోకి అవి రాలేదు. మనం వాటి ప్లేస్లోకి వచ్చినప్పుడు అవి ఎక్కడ ఏముంటాయో తెలియదు కాబట్టి పాములు ఉండొచ్చు, లేదంటే తేళ్ళు ఉండొచ్చు, లేదంటే కొన్ని చీమలు, ఇంకేమైనా ఉండొచ్చు. దాంతోపాటు ఇక్కడ అన్ని రకాల మొక్కలున్నాయి కాబట్టి కొన్ని ముళ్ళ మొక్కలు కూడా ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇవి ఉండాలి. దాంతోపాటు ఈ స్టిక్ కూడా ఉంటుందంటే మనకు ఇంకా బెటర్ బెనిఫిట్ అన్నట్టు, ఇంకా కొంచెం ఎక్స్ట్రా లాగా ఇది క్యారీ చేస్తే బాగుంటుంది.
కొంచెం ఇన్సెక్ట్స్ కావచ్చు, ఏమన్నా వాటిని కొంచెం తరిమేయడానికి ఈజీగా ఉంటుంది.
అవునండి, బాగుంటుందండి.